Hi to all, welcome back to our channel అండి. ఇప్పుడు చిన్నపిల్లలకి 6 మంత్స్ నుంచి 12 మంత్స్ వరకు ఉగ్గు తయారు చేస్తాం కదండి, అది ఎలా తయారు చేయాలో ఇక్కడ నేర్చుకుందాం. పప్పులు దానికి ఏమేమి వాడాలి, ఎలా తయారు చేయాలి అనేది ప్రాసెస్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ ఇప్పుడు ఉగ్గు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీన్ని అయితే ఫస్ట్ చల్లటి నీళ్ళతో కలుపుకోవాలి. సేమ్ రాగి జావకి మనం ఎలా అయితే కాస్తామో అలా చల్లటి నీళ్ళతోనే కలుపుకోవాలండి. డైరెక్ట్గా హాట్ వాటర్లో పౌడర్ వేస్తే మాత్రం అది గడ్డలు గడ్డలుగా కడుతుంది, తినిపించడానికి కుదరదు, అసలు వాటర్లో మిక్స్ అవ్వదు. చల్లటి నీళ్ళతోనే కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక గిన్నెలో కొంచెం హాట్ వాటర్ పెట్టుకొని దాన్ని కొంచెం మరిగించండి. మరిగించిన తర్వాత అవి బాగా మరిగిన తర్వాత ఈ మనం మిక్స్ చేసుకున్న పౌడర్ని మొత్తం దాంట్లో కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని సిమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes బాగా ఉడికించుకోవాలండి. ఇది ఉడకకపోతే పిల్లలకి డైజెషన్ ప్రాబ్లం అవుతుంది, స్టమక్ పెయిన్ వస్తుంది కాబట్టి. అన్ని పప్పులే ఉంటాయి కాబట్టి కొంచెం బాగా ఉడికించుకోండి. ఒకవేళ మధ్య మధ్యలో వాటర్ సరిపోకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కూడా మళ్ళీ ఉడికించండి. దీనికి ఇప్పుడు పప్పులు ఏంటంటే మేమైతే కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, ఎర్ర కందిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్, జీడిపప్పు, పిస్తా, కొంచెం కరివేపాకు, మునగాకు, 2 ఎండుమిర్చి ఇవన్నీ యాడ్ చేస్తానండి. వీటితో పాటు కొంచెం జీలకర్ర, వాము కూడా డైజెషన్ ప్రాబ్లం అవ్వకుండా దాంట్లో యాడ్ చేస్తాము. పప్పులన్నీ, బియ్యం కూడా యాడ్ చేస్తామండి. పప్పులన్నీ శుభ్రంగా కడుగుకొని వాటిని మంచిగా ఎండలో ఆరబెట్టాలండి. 1 or 2 days ఎండబెట్టిన తర్వాత కొంచెం లైట్గా వాటిని వేయించుకోవాలి. వేయించిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడం అండి. డైరెక్ట్గా మిక్సీ పట్టేసుకొని మంచిగా స్టోర్ చేసుకోవడమే. ఇలా బాగా ఉడికించుకోవాలండి. మొత్తం దగ్గరికి అయిపోయేదాకా బాగా బాయిల్ చేయాలి. కరివేపాకు, మునగాకు అయితే శుభ్రంగా కడిగేసి కొంచెం చల్లగా నీడలోనే ఎండబెడతామండి. నీడలో ఎండబెట్టిన తర్వాత జస్ట్ వాటిని క్రష్ చేసేసి లైట్గా మిక్సీ వేస్తాము. దాంతోపాటు ఈ పౌడర్లో కలిపేస్తామండి. కొంచెం ఐరన్ వస్తుందేమో అన్న ఐడియా కోసం దాన్ని కలుపుతాము. ఇది బాగా ఉడికించుకోండి, ఇట్లా బాగా బాయిల్ అవ్వాలి. చిన్నపిల్లలకి ఇప్పుడు మనం అన్నం తినిపించాలంటే చాలా కష్టమండి. వాళ్ళు సరిగా తినరు, సరిగా ఇబ్బంది పెడుతూ ఉంటారు బాగా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మంచిగా డైజెస్ట్ అవుతుంది, బాగుంటుంది. Vedansh చూడండి ఎలా ఇష్టంగా తింటున్నాడో, తనే తినాలి అని ట్రై చేస్తున్నాడు. వాళ్ళకి మంచిగా హెల్దీ కూడా ఈజీగా డైజెస్ట్ అవుతుంది, ఇబ్బంది లేకుండా. మేమైతే ఎక్కువ శాతం నైటే పెడతామండి ఈ ఉగ్గుని, బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. లాస్ట్లో కొంచెం దింపే ముందు నెయ్యి యాడ్ చేయండి. నెయ్యి వేస్తే ఇంకా వాళ్ళు ఇంకా ఇష్టంగా బాగా తింటారు. Vedansh చూడండి ఎలా తింటున్నాడో. Thank you for watching అండి. Please like, share, subscribe our channel Vedansh Sai vlogs. Thank you for watching అండి.